Hi beautiful subscribers, welcome back to our channel. ఈరోజు అయితే చిన్న మినీ లాగండి. ఈరోజు మేము గండాద్రి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళి చాలా రోజులు అయిపోయింది, వీడియో అయితే పోస్ట్ చేయలేదు, ఇప్పటికైతే పోస్ట్ చేస్తున్నాను. ఇది ఒడిస్సా దగ్గర గండహాత్రి అనమాట. వాటర్ ఫాల్స్కి అయితే మేమందరం వెళ్తున్నాం అనమాట. మా అందరికీ కూడా ఇది గుర్తుండాలని వీడియో అయితే రికార్డ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇది ఒడిస్సా బార్డర్ అనమాట. ఒడిస్సా నుండి వెళ్ళాలి గండహాత్రి వాటర్ ఫాల్స్. ఇప్పుడు ఎండాకాలంలో water ఎక్కువగా ఉండవు, అంటే చాలా తక్కువ వాటర్ ఉంటుంది.
Take the next right on road to Gandahati Waterfall.
వర్షాకాలంలో చలికాలంలో ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
గందహతి వాటర్ ఫాల్స్ ఎక్కడ నుండి
ఇదిగోండి గండహాత్రికి రూట్ అయితే ఇలా ఉంది. మొత్తం
ఎంత కొండ
Continue on road to Gandahati Waterfall for one and a half kilometers.
కొండలే అన్నమాట. చాలా వేడిగా కూడా ఉంటుంది ఎక్కువగా. మేము వచ్చే లాంగ్ జర్నీకి అయితే మేము వీడియో అయితే ఎక్కువ తీయలేదు.
కొబ్బరి చాలా
అక్కడ నుండి వచ్చాక ఇక్కడ టోల్ గేట్లో డబ్బులు అయితే కట్టాలి, బైక్కి కార్కి ఎంతెంత ఉందనేసి ఇక్కడ బోర్డులో రాసి
Slight right to stay on road
ఇక్కడ
ఉంది చూసారు
to Gandahati Waterfall.
Two hundred metres ఉంటాయి.
కదా. దానికైతే అంత కట్టేసి టోల్ గేట్లో కట్టిన తర్వాతే లోపలికైతే పంపిస్తారు.
చాలా తక్కువ మంది సరే ఎవరు కనిపించరు. సండే అయితే ఒక జరుగుతుంది హాలిడేస్.
బైక్ అయితే ట్వంటీ రూపీస్, కార్కి అయితే sixty eighty ఉందన్నమాట.
Take the next right to stay on road to Gandahati Waterfall, then your destination will be on the left.
ఇదిగోండి మేమైతే దగ్గరకు వచ్చేసాము.
ఇక్కడే
ఇదిగోండి ఇదైతే గండహాత్రి దగ్గరికి అయితే వచ్చేసాము.
వచ్చేసింది షాప్ చూసావా? ఎన్ని ఉన్నాయి? ఏటి ఉన్నాయా?
సండే రోజు అయితే ఎక్కువగా ఉంటారండి. మేము వచ్చింది ఫ్రైడే వచ్చామన్నమాట. చాలా తక్కువ మందే ఉన్నారు. ఇదిగోండి మాతో పాటు ఇంకా టూ ఫ్యామిలీస్ వచ్చారు. ఇదిగోండి ఈ టూ ఫ్యామిలీస్ వీళ్ళే అనమాట.
ఇషికా హాయ్ చెప్పు. ఇషికా
వాళ్ళు పిల్లలు ఉన్నారు.
హాయ్ చెయ్యు.
ఇంకోటి మావాడు కూడా ఉన్నాడు, మా బుడ్డోడు కూడా. మేము ఫుడ్ ఇవేమీ తీసుకురాలేదండి. మేము వచ్చేటప్పటికి వన్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట మధ్యాహ్నం. ఇక్కడ ఫుడ్ ఇలాంటివి ఏమీ అసలు ఏమీ దొరకవు, మనం అక్కడ నుండి తీసుకురావాలి.
పదండి.
అంటే మేము మనసా రోడ్ నుండి వచ్చాం కాబట్టి మనసాలోనైనా లేకపోతే ఇక్కడ దగ్గరలో ఉంటాయి కదా చిన్న చిన్న ఊర్లు, అక్కడ నుండి అయినా తీసుకురావాలి.
మనము
మేమైతే ఫ్రూట్స్ ఇవి అంటే డ్రింక్స్ ఇవి తెచ్చుకున్నాం, భోజనం ఏం తెచ్చుకోలేదు. ఎందుకంటే దారి అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఆర్గానిక్గా ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఎందుకంటే ఆర్గానిక్గా చిన్న అంటే ఎక్కువగా ఫ్రూట్స్, బొప్పాయి, అలాగే పైనాపిల్ ఇలాంటివి, అరటిపళ్ళు, అరటికాయలు ఇలాంటివి దొరుకుతాయి అన్నమాట.
చింతపండు ఉన్నాయి.
ఆర్గానిక్ కానీ ఏమి వేయకుండా పండేస్తారు, బాగుంటాయి కూడా. ఇలా ఆర్గానిక్గా ఇలాగా కొండల్లో ఉన్న వాళ్ళు ఆర్గానిక్గా పండేస్తారు కదండి, ఎలాంటి కెమికల్స్ ఇలాంటివి ఏమీ వేయకుండా.
చాలా తక్కువ ప్రైస్లో కూడా దొరుకుతాయి, ఎక్కువ ప్రైస్ కూడా తీసుకోరు.
ఉయ్యాలు ఇవన్నీ ఉన్నాయి. వాటర్ చాలా తక్కువ ఉంది.
ఇదిగోండి, దారి అయితే ఇలా ఉంది. వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ నుండి దిగి ఒక టూ మినిట్స్ అవుతుంది వాటర్ ఫాల్స్ దగ్గరకు రావడానికి. దారి అయితే ఇలా ఉందన్నమాట.
షూటింగ్ ఏదో చేస్తున్నారు.
లోపల చిన్నపిల్లలు ఆడుకోవడానికి జారుడు బల్లలు, ఉయ్యాలలు ఇవన్నీ ఉన్నాయి చిన్నపిల్లలు ఆడుకోవడానికి.
పద డాడీ.
చెప్పాను కదండి
ఎక్కడున్నారు? ఎక్కడే చేస్తున్నారు? వాటర్ చాలా తక్కువే పడుతున్నాయి. ఆ పైకి వెళ్ళ వెళ్ళొచ్చు కదా. ఈ ఎండకి దీనికి ఇంకేం పైకి వెళ్తా.
అనమాట. ఫస్ట్ సారి వచ్చేటప్పటికి వాటర్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఈసారి బాగా ఎండాకాలం కదా, మూడో నెలలో మరీ ఎక్కువగా వాటర్ అయితే లేవు. వాటర్ అయితే ఉన్నాయి కానీ మరీ ఎక్కువగా లేవు అనమాట.
ఇది వాటర్ ఎక్కడ నుండి వస్తుందో తెలియదు అబ్బా. అటు నుండి ఇక్కడ జనాలు అయితే
నార్మల్గా ఉన్నాయి. చిన్నపిల్లలైనా కిందకి దిగి మంచిగా ఆడుకోవచ్చు ఆ వాటర్లోన.
జారిపోతారు. నేను ముందు చూసుకోవాలా.
వాళ్ళైతే బట్టలు ఇవన్నీ తీసుకొచ్చారు, డ్రెస్సెస్ ఇవన్నీ. నేనైతే అస్సలు ఏమీ తీసుకురాలేదు. వచ్చిన డ్రెస్తోనే మళ్ళీ అదే డ్రెస్తో నేనైతే వెళ్ళిపోయాను అనమాట. వీళ్ళందరూ డ్రెస్సులు ఇవన్నీ తీసుకొచ్చారు, మేమైతే ఏం తీసుకురాలేదు.
పద పండు, చెప్పులు తీరా.
వారు రెండు ఫ్యామిలీస్ అయితే డ్రెస్సెస్ ఇవి తీసుకొచ్చారనమాట. ఇక్కడ వాష్రూమ్స్ ఇవి కూడా ఉన్నాయండి, కానీ లాక్ చేసి ఉన్నాయి.
సరే పద.
వీళ్ళు ఆల్రెడీ కింద దిగేశారు చూడండి.
ఆహా ఎంత అబ్బా చల్లగా ఉన్నాయి.
మేమే ఉన్నామండి.
ఆగు.
అక్కడ ఉన్నారు పైన, కానీ వాటర్లో అయితే ఎవరు లేరనమాట.
ఇది ఎంతసేపు ఇది ఆరిపోద్ది. ఇది
మా బుడ్డోడు కూడా వచ్చేసాడు.
ఈ మంద చూడండి, ఉన్నారు ఇక్కడ పిల్లలు.
ఇదిగోండి మా పొట్టోడు.
ఏ ఇషిక ముందు నువ్వు చూడు.
ఆ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు.
ఇషిక అది ఆడుకుంటుంది అది.
పిల్లలకి కూడా ఏం ఇబ్బంది లేదండి, ఎక్కువ వాటర్ అయితే లేదు కాబట్టి ఇబ్బంది లేదు.
నానా నువ్వు ఇక్కడ నీటిలో ఆడకరా, నువ్వు కూర్చుని ఆడుకో.
కానీ కొంచెం జాగ్రత్తగా చూసి దిగాలి, కొంచెం జారుగా ఉంటుంది కదా రాయల మీద నుండి. ఇదిగోండి నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి మా పొట్టోడు అయితే వెళ్ళిపోయాడు అక్కడ వాటర్ దగ్గరికి. ఇక్కడ వాటర్ దగ్గర ఇదిగోండి వాళ్ళ డాడీ ఉంది, వాడు ఇద్దరు వాటర్లోనే బాగా ఆడుకుంటున్నారు. నేనైతే స్నానం చేయలేదు ఎక్కువ శాతం, నార్మల్గా కాళ్ళు వరకే తడిచాయి అనమాట. నాకు నడుము వరకు తడుపుకున్నాను. నేను చెప్పాను కదా ఎక్కువగా వాటర్లో స్విమ్మింగ్ చేయడం ఇలాంటివి నాకు అంతగా ఇష్టం ఉండవు అనమాట. ఇంత ఎండలో కూడా వాటర్ మాత్రం చాలా చల్లగా ఉన్నాయన్నమాట. మా బుడ్డోడైతే వణికిపోయాడు, అసలు గజగజ వణికేశాడు అనమాట. చల్లగా ఉన్నాయి, మీద నుండి ఎండ తగులుతున్న నీరు మాత్రం చాలా చల్లగా ఉన్నాయి.
ఇదిగోండి వాళ్ళిద్దరు చూడండి, ఇక్కడ కనిపిస్తుందా మీకు? కనిపిస్తుంది కదా. నేను దగ్గరికి వెళ్తే లేదు, కొంచెం దూరం నుండి కాబట్టి మీకు కనిపిస్తుందో లేదో. ఎందుకండి ఇప్పుడు దగ్గరికి వచ్చాను కొంచెం. ఎందుకంటే ఇక్కడ నుండి వాటర్ అయితే స్పీడ్గా పడుతున్నాయి కానీ కనిపించట్లేదు, అంత వాటర్ అనిపించట్లేదు.
డాడీ ఇటు చూడు.
కొంచెం నార్మల్గా వాటర్ ఎక్కువగానే పడుతున్నాయి, అసలు కాసుకోలేము దాని కింద వాటర్ పడింది దాని కిందకి వెళ్తే. ఎందుకంటే వణికిపోతున్నాడు పాపం నా కొడుకు.
ఏ ఇషిక,
ఈ పిల్ల అయితే మరీ టెంపర్ అనమాట, వాటర్లో ఆడుతూనే ఉంటుంది. ఆ బట్టలతో వచ్చిన వెంటనే దిగేసింది. ఇదిగోండి ఇంకిద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళైతే నా కొడుకులాగా కొంచెం సైలెంట్.
ఏ అది జాగ్రత్త, నువ్వు వదిలే.
నా కొడుకైనా కొంచెం స్నానం చేసుకున్నారు, ఆ పిల్లలు అయితే అంతగా ఎక్కువ స్నానం చేసుకోలేదన్నమాట.
యోగా చేస్తున్నాడు.
నా కొడుకు ఇక్కడ యోగా చేస్తున్నాడు.
ఆ, పడిపోతాడు
ఇదిగోండి రమ్మన్నాడు, రాడు చూడండి అక్కడ నుండి
చూడండి. జా జారుతాడంట. జారు ఇదే జారుడు వల్లరా జారుతావు.
వచ్చేటప్పటికి, ఎందుకంటే రాయలు కొంచెం జారు జారుగా ఉంటాయి కదా, అందుకే పిల్లలైనా ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఎక్కడ దగ్గరికి వచ్చాడు అందరూ ఎక్కలేను.
చాలా జారుగా ఉన్నాయి. నేనైతే ఆ వాటర్ నుండి ఇంకా ఎక్కడికి నేను వెళ్ళలేదు, జారలేదు, ఏం చేయలేదు. నేను మాత్రం చేసుకుంటున్నారు.
మా పొట్టాడు చూడండి, పొట్టాడా పొట్టాడా
మళ్ళీ ఇగోండి చిన్నపిల్లలు చెప్పాను కదా, ఎక్కువ వాటర్ లేదు కాబట్టి భయం లేదు పిల్లలకు విడిచిపెట్టేసిన. ఇలా అయితే జరిగిందనమాట.
మన గోల మనది అయ్యింది అనుకో, అక్కడ ఎత్తుకెళ్ళిపోతారు.
వాటర్ ఫాల్స్లో ఎక్కువ వాటర్ లేకపోవడం వల్ల, నార్మల్గా వాటర్ ఉండడం వల్ల బాగుంది. నాకు ఇదిగోండి వెళ్ళడానికి ఇంకా ధైర్యం చేస్తున్నాను అనమాట, సాహసం చేస్తున్నాను. నాకు వెళ్ళడానికి వెళ్ళడానికి భయం వేస్తుంది అనమాట, జారిపోతానేమో అనేసి. అయినా వెళ్ళలేదు, వచ్చేసాను రిటర్ను. చెప్పాను కదా నేను నడుము వరకే తడుపుకున్నాను, స్నానం చేయలేదని. నేనైతే వీడియో తీసుకొని చక్కగా వాళ్ళందరికీ వీడియో తీసుకుంటూ నేనైతే ఎంజాయ్ చేశాను. మేము
అదే వెళ్ళకరా, మీ నాన్న నాకు పెడతాడు.
ఫోర్ ఓ క్లాక్ అయింది. మేము ఇక్కడికి వచ్చేటప్పటికే వన్ ఓ క్లాక్ అయితే అయిపోయిందనమాట. ఒక టూ అవర్స్ మాకు టూ అవర్స్ రావడానికే జర్నీ రావడానికే జర్నీ పట్టిందనమాట.
ఆపి
వెళ్ళడానికి టూ అవర్స్, వెళ్ళి రావడానికి ఫోర్ అవర్స్ అయితే పడుతుంది.
ఇదిగోండి మొత్తం గెంతేసి బట్టలన్నీ వాళ్ళు మళ్ళీ చేంజ్ చేశాక పిల్లలకి వాళ్ళైతే రైస్ తీసుకొచ్చారు, పెరుగన్నం, అవైతే తింటున్నారు అనమాట. ఇగోండి తినిపిస్తున్నారు. మా బుడ్డోడు కూడా మంచిగా చక్కగా తినేస్తున్నాడు తినిపిస్తే. మొబైల్ చూసుకుంటూ తినేస్తున్నారు అనమాట పిల్లలందరూ. మేమైతే ఏం తినలేదు. ఇదిగోండి వాళ్ళు ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నారు. మాకు వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు అంటున్నారు వాళ్ళైతే.
నువ్వు లేగురా అటుగా.
నేనైతే అక్కడ కూర్చొని ఉన్నాను. ఈ వీడియో అయితే మా ఆయన తీశారనమాట. నాకైతే ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతానా అనిపించింది, ఎందుకంటే ఎండలు కూడా అలాగనే ఉన్నాయి.
ఫ్రీగా ఉంది, వెళ్ళండి.
అక్కడ నుండి తినేసాక పార్క్ అయితే వచ్చాము. అక్కడ దగ్గరలోనే ఉంది కదా పార్కు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాళ్ళు, జారుపళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా చెప్పాను. అక్కడికైతే వచ్చారు. ఈ బాతులది అయితే ఎక్కారు, కానీ ఇది తిరగదండి, పోయింది. మళ్ళీ ఇక్కడ నుండి దిగేసి
పట్టుకో, గట్టి పట్టుకోవాలి సరేనా? లేకపోతే పడిపోతావు. మనమే తిప్పాలా?
లేదు తిరగదు అది.
కూర్చోడానికేనా?
వాళ్ళు అక్కడ నుండి కదలరు రారు, టైం అయిపోతుంది ఒకటి.
మనం ఎక్కడ ఎక్కడ ఇసుక ఎక్కడ
ఇదిగోండి మా బుడ్డోడైతే పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి ఎక్కేసి దిగేస్తున్నాడు.
వెళ్ళు వెళ్ళు.
పిల్లలంటే మరి అలానే ఉంటుంది. ఎందుకంటే పిల్లల దగ్గర పిల్లలు ఉంటేనే బాగుంటుంది, మంచిగా ఆడుకుంటారు. ఈ బాతు పిల్ల చూడండి, చిన్న బాతు పిల్ల ఎంత చక్కగా పరిగెడుతుందో.
బాగుందా?
నాకైతే చాలా క్యూట్గా అనిపిస్తుంది అనమాట అందుకు చూస్తే. మా వాడు పరిగెట్టెళ్ళి ఎక్కేసి దిగేస్తున్నాడు.
బాగుంది. ఆగు డాడీ, ఆగు డాడీ.
Ready one two three ready set go.
పట్టుకో అది, సైడ్ సైడ్ పట్టుకో.
బయలుదేరిపోయామండి, ఎక్కువసేపు అయితే ఉండలేదు.
బాగుంది బాగుంది.
అందుకనేసి మేమైతే ఫుడ్ ఇలాంటివి ఏమీ తీసుకురాలేదు. లేట్ అయినా పర్లేదు వెళ్ళొచ్చు అంటే ఫుడ్ ఇవన్నీ తీసుకురావచ్చు కాబట్టి ఊరికి వెళ్తారు కాబట్టి మేము కూడా వచ్చేటప్పుడు లేట్ అయింది కాబట్టి ఫుడ్ ఇలాంటివి ఏమి తీసుకురాలేదు. మేము ఇంటి దగ్గరే తినేసి బయలుదేరి వచ్చాం కాబట్టి ఏం తీసుకురాలేదు. డ్రింక్స్ ఇవన్నీ మేము.
డాడీ కమాన్ డాడీ. రండి, జరండి జరండి జరండి. పదండి వెళ్ళిపోదాం, టైం అయిపోయింది. పదండి డాడీ, టైం అయింది, టైం అయిపోయింది.
ఈ దారిలో బనానాస్ అయితే కనిపించాయి అనమాట, పచ్చటి పళ్ళు.
అలా తెచ్చుకుంటేనే
ఇక్కడ ఆర్గానిక్ అని చెప్పాను కదండి, ఆర్గానిక్గా పండిస్తారని. ఒక ఫ్యామిలీ ఇక్కడ పిక్నిక్ చేసుకుంటున్నారండి, కనిపిస్తుందో లేదో. ఉన్నారు జనాలు, కనిప కనిపించట్లేదు, ఎండ బాగా తగులుతుంది కదా అందుకని. ఇది ఇది దారిలో టైం అయిపోతుంది కాబట్టి తొందరగా మేమైతే బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాము.
ఆ, ఇద్దరు బాగా ఆడుతున్నారు.
ఇక్కడ నుండి ఈ వ్లాగ్ ఇంతేనండి. ఇక్కడ అరటిపళ్ళు అయితే తీసుకున్నారు, పచ్చ అరటిపళ్ళు వంద రూపాయలకి, ఆర్గానిక్ కాబట్టి తీసుకుని అయితే ఇక్కడ నుండి అయితే మేము వెళ్ళిపోయాము.
అది బాతు పిల్లలాగే ఉంటది.
ఎందుకండి ఈ రోజు ఆ రోజు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా వీడియో, మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.